ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
చిరంజీవి గారు ఇన్స్పిరేషన్. అందరివాడు సినిమాలో ఒక చిన్న ఒక సీన్లో అంత ట్రావెల్ అయ్యాను, అదొకటే.
ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్ళే ఆలోచన ఉందా sir?
I'm just waiting for it అంతే.
సహాయం కంటే ఆయన నుంచి నాకు మాకు బ్లెస్సింగ్స్ కావాలి మా అన్నకి.
జూనియర్ ఎన్టీఆర్ గారు మీరు ఒకే మూవీతో తెరంగేట్రం చేశారు.
తర్వాత కలిసే నాలుగైదు సార్లు అంత మనిషి నన్ను ఆయనతో పాటు పక్కన.
Ravi Teja గారితో మీరు క్రాక్ సినిమాలో కావచ్చు, వెంకీ సినిమా చాలా ట్రావెల్ ఉంది ఆయనతో, ఆయనతో అనుబంధం ఎలా? హాయ్ వ్యూయర్స్, నిన్ను చూడాలని మూవీతో telugu cinema ఇండస్ట్రీకి అరంగేట్రం ఇచ్చారు ఈ కమీడియన్. ఆయన ఎవరో కాదు, రామచంద్ర గారు. srinu vaitla, Harish Shankar గారి సినిమాల్లో అత్యధికంగా నటించిన ఈ కమీడియన్ ప్రస్తుతం ఒక హెల్త్ క్రైసిస్ ఎదుర్కొంటున్నారు. పక్షవాతం బారిన పడ్డారు, ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ప్రస్తుతం మనం రామచంద్ర గారి ఇంటి వద్దనే ఉన్నాం. లోపలికి వెళ్ళి ఆయన ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, అలానే telugu cinema ఇండస్ట్రీ నుంచి ఆయనకి ఎలాంటి సహకారం లభిస్తుందో కూడా అడిగి తెలుసుకుందాం. telugu cinema ప్రేక్షకుల్ని తన కామెడీ టైమింగ్తో, పెక్యులర్ కామెడీ టైమింగ్తో విశేషంగా ఆకట్టుకున్న రామచంద్ర గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి ఆయన ట్రీట్మెంట్ ఎలా కొనసాగుతుందో తెలుసుకుందాం. Hi sir.
అవును సార్,
సార్, ట్రీట్మెంట్ ఎలా కొనసాగుతుంది? ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా?
ట్రీట్మెంట్ అయితే జరుగుతుందండి. వన్ మంత్ అయింది ఇప్పటికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి. ఇంప్రూవ్మెంట్ అనేది తెలియదండి, ఎందుకంటే మందులు అయితే వేసుకుంటున్నా కానీ డాక్టర్ చెకప్ వెళ్ళాక ఆయన చెప్పాలి డాక్టర్, ఎందుకంటే ఈ వీక్లో వెళ్తాను, వెళ్ళినప్పుడు అసలు ఎంతవరకు ఇంప్రూవ్ అయింది అనేది ఆయన చెప్తుంది దాన్ని బట్టి.
ఓకే సార్, ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అనేది రోజు చేసుకుంటూ ఉండాలి. సో ఆ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేయడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలగడం లేకపోతే పెయిన్ రావడం లాంటివి జరుగుతున్నాయి?
అంటే సహజంగా బాడీ పెయిన్స్ వస్తాయనుకుంటాను, వస్తున్నాయి కానీ అదర్వైజ్ బాగుంది, హాయిగా ఉంది. రోజు ఏ ప్రాబ్లం లేకుండా తీసుకుంటున్నా ఫిజియోథెరపీ.
ఓకే, బ్రెయిన్లో టూ క్లాట్స్ ఉన్నాయి, అవి కూడా క్యూర్ అవుతున్నాయా? ప్రోగ్రెస్.
అంటే మా మెడిసిన్స్ ఇచ్చారు, మెడిసిన్స్తో క్యూర్ అయిపోతే కరిగిపోతాయని చెప్పారు.
ఓకే
హోప్ఫుల్లీ ఈ వీక్లో ఆయన గుడ్ న్యూస్ చెప్తాడు అనుకుంటున్నాం. డాక్టర్ అయిపోయింది, కరిగిపోయింది, దాదాపుగా అయిపోయిందని చెప్తాడు అనుకుంటున్నాం. మరి ఈ వీక్లో మరి ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాలి ఇప్పుడు.
ఓకే ఓకే సార్, ప్రముఖంగా రాజా చేయి వేస్తే సినిమా షూటింగ్లో మీరు గాయపడ్డారు సార్, ఒక జంప్ సీన్ చేస్తున్నప్పుడు. దాని తర్వాత వివిధ కారణాల రీత్యా ఆ గాయం ఇంకా పెరిగి పెద్దదైంది, అది ఒకసారి వివరిస్తారా?
అంటే అది చిన్న జంప్, అంటే పరిగెత్తే దాంట్లో తగిలింది. తర్వాత తర్వాత అది ఏమైందంటే అది గ్రేడ్ వన్ టిష్యూ టేర్ అయింది, లిగమెంట్ టేర్ అయింది, అట్ట అట్ట అది పెద్దదైపోయింది. దానికి అన్ని రకాల ట్రీట్మెంట్ చేయించాను, నాటు వైద్యం చేయించా, ఆయుర్వేదిక్ చేయించా, అన్ని చేయించా. అల్టిమేట్గా అది పెద్దదైపోయి త్రీ ఇయర్స్ పాటు నేను ఇంట్లో కూర్చునే పరిస్థితికి వచ్చాను నేను.
ప్రధానంగా అప్పుడే అవకాశాలు కోల్పోయారంటారు.
అవునండి, అంటే ఖాళీగా ఉన్నామంటే అవకాశాలు రావుగా, సో అలా అయిపోయింది.
ఓకే, వచ్చిన అవకాశాలకి ఎప్పుడన్నా ఈ ఆరోగ్య కారణాల రీత్యా నో చెప్పిన సందర్భాలు ఉన్నాయి?
లేదండి,
ఎంత ఆరోగ్యంగా ఎన్ని సమస్యలు ఉన్నా కానీ వెళ్ళి షూటింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు.
వస్తే వదిలే క్వశ్చన్ లేదు, వెళ్ళిపోయి చేసుకోవడమే. ఇదేంటంటే ముందే చెప్పేస్తామండి, ఇలా ఉండి ఇలా ఉందని, దాన్ని బట్టి వాళ్ళు చేసుకునే మార్పులు ఏమైనా ఉంటే చేసుకుంటారు అంతే అక్కడ వరకు.
ప్రస్తుతం మా movie artists association వాళ్ళ నుంచి అలాంటి సహకారం లభిస్తుంది.
మా అసోసియేషన్ హెల్త్ కార్డు నన్ను మన హాస్పిటల్లో ఉండి కాపాడింది, ఆ ఇన్సూరెన్స్ కార్డే. సో మా ఆఫీస్ నుంచి విష్ణు గారి వరకు మా అడ్రస్ కన్వే చేయడం జరిగింది. ఆయన ఫారెన్లో ఉన్నారట. ఆయన వచ్చిన తర్వాత ఆయన కలుస్తా అన్నారా, దీని గురించి ఆలోచిస్తా, ఏం చేయాలో ఆలోచిస్తా అన్నారు. కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చి ఇంటిమేషన్ ఇచ్చారు.
మీరు srinu vaitla అలానే Harish Shankar వీళ్ళ సినిమాలు ఎక్కువగా కనిపించారు. Harish Shankar గారి సినిమాల్లో రామయ్య వస్తాయో కావచ్చు ఆ సినిమాల్లో, అలానే మన srinu vaitla గారి వెంకీ సినిమాలో కావచ్చు, వాళ్ళతో మీకున్న అనుబంధం ఎలాంటిది?
అంటే వాళ్ళిద్దరూ నాకు వాళ్ళ వాళ్ళ సినిమాల్లో నాకు అవకాశాలు ఇవ్వడం, పిలిచి క్యారెక్టర్లు ఇచ్చి వేషం వేషం చేయించడం నాకు చాలా ఆనందం. అది I feel it's privilege. ఇద్దరు ఇద్దరు అద్భుతం డైరెక్టర్లు, Harish Shankar గారు, srinu vaitla గారు. సో వాళ్ళిద్దరితో అంటే మంచి ట్రావెల్. నాకంటే ఒకటి ఇద్దరికీ తెలిసి ఏం చేయించుకోవాలో, ఆర్టిస్ట్ ఎలా చేయించుకోవాలి. సో ఏంటంటే నాకు వాళ్ళు ఇచ్చిన అన్ని వేషాలు మంచి వేషాలే ఇచ్చారు ఇద్దరు, srinu vaitla గారు అవ్వచ్చు, హరీష్ గారు అవ్వచ్చు, రామయ్య వస్తాయ, సుబ్రహ్మణ్యం ఫసీల్, అలా మొన్న మిస్టర్ బచ్చన్ Ravi Teja గారి అలా అన్నిట్లోనూ. అలాగే వైట్ల గారు కూడా వెంకీ కానీ, దుబాయ్ సీన్ కానీ, ఆనందం కానీ అన్ని సినిమాల్లో మంచి వేషాలు. అవన్నీ నేను ఇంకా నిలబెట్టి ఈ రోజుకి కూడా
ఇప్పటికీ చాలామంది యూట్యూబ్లో ఆ సీన్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఎవరైనా డిప్రెషన్లో ఉన్నా కానీ ఆ వెంకీ సినిమా సీన్స్ పెట్టుకొని, సొంతం సినిమా సీన్స్ పెట్టుకొని చూస్తూ ఉంటారు సార్. ఇవన్నీ మీకు తెలిసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చెప్తుంటారు చాలామంది, మొన్న మీరు చూసామండి, నేను అందులో డైలాగులు చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే నేను చెప్పిన డైలాగులు వాళ్ళకి తిరిగి చెప్పి ఏ సినిమాలో చెప్పండి అంటే కొన్నిసార్లు నేను కూడా నేను ఎప్పుడు చెప్పానని ఆలోచించిన సందర్భాలు ఉన్నాయి. I feel very happy for that.
వాళ్ళ నుంచి ఏమైనా సహకారం ఇస్తుందా? ప్రస్తుతం మీకున్న పరిస్థితి గురించి ఆ డైరెక్టర్లకి ఏమైనా తెలిసిందా సార్?
తెలిసింది, అందరికీ తెలిసింది. సహకారం అంటే ఏమో మరి ఎక్స్పెక్ట్ చేస్తున్నా కానీ చూడాలి ఈ వీక్లో కానీ పై వీక్లో ఫర్దర్గా ఇంకా మూడు నెలలు ఉంది నా ట్రీట్మెంట్. ఈ ఫర్దర్గా ఏదైనా అవుతుందేమో మరి తెలియదు, చూడాలి.
మీ ఫ్యామిలీ అందిస్తున్న సపోర్ట్ ఎలా అనిపిస్తుంది సార్? అమ్మ నాన్న కాలం చేశారు, తమ్ముడే అన్నీ చూసుకుంటున్నారు, తమ్ముడి సపోర్ట్ ఎలా?
మా ఫ్యామిలీ అద్భుతం సపోర్ట్. మా అన్నయ్యలు అవ్వచ్చు, మా బావ అవ్వచ్చు, మా అక్కలు అవ్వచ్చు, మా కజిన్స్ కజిన్ సిస్టర్ అవ్వచ్చు, లేకపోతే మా ఫ్రెండ్స్ అవ్వచ్చు, అందరూ రైట్ డే వన్ నుంచి అలాగే ఉన్నారు, సపోర్ట్గా నుంచున్నారు, మోరల్ సపోర్ట్గా.
రెండు, మా బ్రదర్ అనేవాడు నాకు మా తమ్ముడు, వాడు ఎవరు చేయని పనులన్నీ చేస్తున్నాడు. వాడు అసలు చిన్నపిల్లలు చూసుకుంటున్నాడు. నాకు ఫీడింగ్ అవ్వచ్చు, క్లీనింగ్ అవ్వచ్చు, అన్నీ వాడే చేస్తున్నాడు.
Ravi Teja గారితో మీరు క్రాక్ సినిమాలో కావచ్చు, వెంకీ సినిమా చాలా ట్రావెల్ ఉంది ఆయనతో. ఆయనతో అనుబంధం ఎలా?
అనుబంధం అంటే బ్రదర్లీ రిలేషన్లో ఉంటుంది. ఆయన అంతా ఎనర్జీ లెవెల్స్, పీక్ ఎనర్జీ. ఆ ఎనర్జీకి మనం మ్యాచ్ కాలేం పక్కన. ఆయనతో ఉంటే మొత్తం లైవ్లీగా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. సో ఏంటంటే ఆయనతో ఉన్నంతసేపు మనం ఒక లాంటి వైబ్లో ఉంటాం అన్నమాట. సో అదే ఆయనతో ట్రావెల్ అలాంటిది. నేను దగ్గర దగ్గర ఆయన సినిమాలో ఆరో ఏడో చేశాను రీసెంట్గా మిస్టర్ బచ్చన్తో పాటు. సో అది మంచి ట్రావెల్ ఆయనతో.
స్పెషల్ మూమెంట్స్ ఉన్నాయా?
అంటే ఆయన స్పెషల్ మూమెంట్ అంటే ఏంటంటే ఆయన సరదాగా ఉంటారు, చుట్టుపక్కల అందరినీ కూడా ఎనర్జెటిక్గానే ఉంచుతారు. మనమేమి ఆయన ఉండగా డల్గా అనిపించదు. డల్గా ఉన్న మూడ్ని లైవ్లీ చేస్తారు ఆయన.
ఓకే
వర్క్ అట్మాస్ఫియర్లో మనకు ఒకలాంటి ఫీ అంటే అయ్యో ఏంటి అనే ఫీలింగ్ రాకుండా ఆయన ఉంటే మనం ఆటోమేటిక్ మన వర్క్ మూడ్లోకి వెళ్ళిపోతాం ఆయనతో పాటు.
ఓకే సో ఆయన దృష్టికి పరిస్థితి ఏమన్నా వెళ్ళిందా? తోటి నటినట్లుగా ఏమైనా తీసుకెళ్లారు?
వెళ్ళిందండి. వాళ్ళ మేకప్ మ్యాన్ ఫోన్ చేసి ఎంక్వైరీ చేశారు ఎలా ఉందో ఏంటని చెప్పాము, జరిగింది.
ఓకే. Ravi Teja గారు స్వయంగా హెల్ప్ చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారంటారు?
ఉన్నారా అంటే చేశారండి ఆయన, ఆయన చేశారు. I'm very thankful for that.
okay, Already సాయం చేశారు ఆయన. ఓకే, మీ ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
Chiranjeevi garu inspiration.
So ఏ రకంగా అంటే లైక్ చిరంజీవి గారితో ఆయన ఎప్పుడైనా స్క్రీన్ షేర్ చేసుకున్నారా? ఆయనతో ఏమైనా ట్రావెల్ అయిందా ఎప్పుడైనా?
అందరివాడు సినిమాలో ఒక చిన్న ఒక సీన్లో అంత ట్రావెల్ అయ్యాను, అదొక్కటే.
ఓకే,
ఫర్దర్గా మళ్ళీ ఇంక చేయడే అవకాశం రాలే.
ఎప్పుడైనా మెచ్చుకున్నారా సార్ మీ కామెడీ టైమింగ్ని కానీ ఆయన?
అదంత పరిచయం లేదు, జస్ట్ ఆ సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ ఆయన పక్కన చేశాను అంతే, అక్కడ వరకే.
ఓకే సార్. సో ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్ళే ఆలోచన ఉందా సార్? ఎందుకంటే చిరంజీవి గారు కొన్నిసార్లు ఆయనకి సంబంధం లేకపోయినా అనేక విషయాల్లో ఆయన స్వయంగా దిగి హెల్ప్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అంటే ఎలా తీసుకుని నాకు తెలియదండి అది. I have no idea how to take it. వెళ్తే దానికంటే హ్యాపీ ఇంకేం ఉండదు.
మీడియా ద్వారా ఆయన దృష్టికి వెళ్తుందని ఆశిస్తాను సార్. ఒకవేళ కలిస్తే మటుకు మీరు ఆయనతో మళ్ళీ స్క్రీన్ షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు?
అవకాశం వస్తే ఖచ్చితంగా అండి, బట్ రావాలిగా. I'm just waiting for it అంతే.
సార్, జూనియర్ ఎన్టీఆర్ గారు మీరు ఒకే మూవీతో తెరంగేట్రం చేశారు, మన నిన్ను చూడాలని మూవీతో. సో ఆయన ఇప్పుడు మీ సెట్స్లో కనిపించినా నేను ఇతను ఒకే మూవీతో ఎంట్రీ ఇచ్చామని చెప్పి వేరే వాళ్ళతో పంచుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆయనతో మీకున్న అనుబంధం ఎలాంటిది?
అంటే అప్పట్లో ఆయన కాన్ఫిడెన్స్ నాకు నచ్చేది నాకు. అంటే ఆయన ఏదైనా కాన్ఫిడెంట్, నేను చేస్తా ఖచ్చితంగా చూడు అని. ఆ కాన్ఫిడెన్స్ ఆయన ఇక్కడికి తీసుకొచ్చింది. మ్యాన్ ఆఫ్ మ్యాచెస్ అంటే మామూలు విషయం కాదు కదా ఆయన, యంగ్ టైగర్ అంటే. సో ఆయనతో తర్వాత రామాయ వస్తాయి చేసినప్పుడు అదే కాన్ఫిడెన్స్ ఆయనలో, అదే బాగా ఇన్స్పైరింగ్గా ఉంటుంది ఆయనలో. ఆ కాన్ఫిడెన్స్ నచ్చుతుంది ఎవరికైనా, నాకైతే అదే నచ్చుతుంది ఆయనలో.
తర్వాత కలిసి నాలుగైదు సార్లు సందర్భాలు కలిసినప్పుడు కూడా ఆయన అలాగే ఉంది, రిసీవింగ్ కూడా అంతా బాగుందండి.
అందరితో చెప్తూ ఉంటారంట కదా మిమ్మల్ని గుర్తుపట్టి.
అంటే జనరల్గా ఆయన పక్కన ఉన్న వాళ్ళతో తెలియని వాళ్ళకి చెప్పారు నా ఫస్ట్ సినిమా అని, వీడిది ఫస్ట్ సినిమా అని. అలా అంటున్నప్పుడు ఆయన చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్రౌడ్గా అనిపిస్తుంది. అంత మనిషి నన్ను ఆయనతో పాటు పక్కన ఇద్దరిది ఒకటే సినిమా అని చెప్తుంటే it's very I feel very privileged.
Okay sir, మీది ఒక peculiar comedy timing. For example వెన్నెల్లో hi hi అని చెప్పి మీరు ఒక సర్కాస్టిక్ వేలో పాడతారు వెంకీ సినిమాలో. సో ఈ కామెడీ టైమింగ్కి మీకున్న యాక్టింగ్ స్కిల్స్కి ఇన్స్పిరేషన్ ఎవరు
అంటే అవన్నీ అలా చేయించడానికి ప్రధాన కారణం srinu vaitla గారు. ఆయన ఇలా చేయి ఇలా చేస్తే బాగుంటుంది అని నాకు ఇచ్చి నాతో చేయించారు. సో ఆయన చేయించారు అలా ఫస్ట్ ఆ సినిమాలో ఆ సినిమాలు కన్నా కొన్ని సినిమాలని ఆయన సినిమాలు డైరెక్టర్ చేయించి చెప్పిన దాన్ని బట్టి చేయడమే అనమాట, చేసుకుంటూ పోవడమే.
సార్? మీ తోటి నటీనటులు చిత్రం శ్రీను గారు కావచ్చు, శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, వాళ్ళతో మీకున్న సాన్నిహిత్యం ఎలా?
అంటే అందరూ మంచి ఫ్రెండ్స్ అండి. సో ఇది జరిగిన దగ్గర నుంచి అందరూ ఫోన్లు చేసి ఫాలోఅప్ చేస్తే ఎలా ఉంది ఏంటి కనుక్కుంటూనే ఉన్నారు మా తమ్ముడిని కానీ నన్ను కానీ. సో వాళ్ళ తోచిన సహాయం అవ్వచ్చు, మోరల్ సపోర్ట్ అవ్వచ్చు, అందరు ఇస్తున్నారు.
సో pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు సార్. అలానే చిరంజీవి గారు కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఉన్నారు. ఒకవేళ వాళ్ళ దృష్టికి వెళ్తే ఎలా తీసుకెళ్దాం తదుపరి కార్యాచరణ ఏమైనా అనుకుంటున్నారు?
నాకు ఐడియా లేదు సార్, వెళ్తే హ్యాపీ. ఎలా తీసుకెళ్ళి నాకు తెలీదు, అసలు ఎవరిని అడగాలి కూడా తెలీదు. ఇలా వెళ్తే ఇలా మీ ఛానల్ ద్వారా వెళ్తే నాకు ఇంకా హ్యాపీ. అంటే నాకు ఫర్దర్గా ట్రీట్మెంట్కి వాళ్ళ తరపు నుంచి మంచి హెల్ప్ అవుతుందని నమ్మకం నాకు.
ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కానీ, తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కానీ కానీ వాళ్ళ దృష్టికి వెళ్ళినా కానీ సాయం జరిగే అవకాశం కూడా ఉంది కదా.
అవును, వెళ్తే మంచిదే, హ్యాపీ నాకు కూడా. అండ్ నాకు ఫర్దర్ ట్రీట్మెంట్కి హెల్ప్ అవుతుంది అండ్ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
మనతో ఉన్నారు ప్రస్తుతం రామచంద్ర గారి బ్రదర్ తమ్ముడు నారాయణ గారు. ఆయన అడిగి వాళ్ళ అన్నయ్య ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం, హెల్త్ అప్డేట్స్ తెలుసుకుందాం. సార్ ఎలా ఉంది ప్రస్తుతం, ఏమైనా ప్రోగ్రెస్ ఉందా హెల్త్?
అంటే ఇప్పుడు దాకా వచ్చి వన్ మంత్ అయిందండి. సో ఒక one percent two percent progress తప్ప మేజర్గా ఏమీ లేదనమాట. అదే ఫుడ్ ఇంటేక్ కానీ కొంచెం మోషన్ కానీ ఫ్రీగా వెళ్తున్నారు. ఎక్స్పెక్టింగ్ ఇన్ స్పీడ్ రికవరీ అవుతారని అనుకుంటున్నాను. ఫిజియోథెరపీ రోజు అవుతుంది, డైలీ అవుతుంది. సో దానివల్ల డాక్టర్ చెప్పారనమాట, ఒక వన్ పర్సెంట్ మూమెంట్ ఉండే లెగ్ కానీ హ్యాండ్ మూమెంట్ లేదు, ఇంకెక్కువ లేదు, అంటే ఎక్కువ ఎక్కువసేపు నుంచోలేకపోతున్నారు. సో నుంచుంటే కొంచెం బాగుంటుండే, నుంచోలేకపోతున్నారు పాపం, బ్యాలెన్స్ లేదనమాట. అదొక్కటి ప్రాబ్లం అంతే. కపుల్ ఆఫ్ మంత్స్ అయితే పడుతుంది అంటున్నారు కాబట్టి చూడాలి, గాడ్స్ గ్రేస్ అంతే.
Ramachandra గారు చెప్తున్నారు మొత్తం అన్నీ మీరే దగ్గరుండి చూసుకుంటున్నారు.
అయ్యో అదేం లేదండి, it's my duty, as బ్రదర్గా నా డ్యూటీ అనమాట. అంటే ఫ్రాంక్లీ మా ఫ్యామిలీకి అందరికీ మా మదర్ ఫాదర్ మా మా బ్రదర్ అంటే యాజ్ ఎ సన్గా మా బ్రదర్గా చాలా హెల్ప్ వచ్చే చాలా చేశారు. మేము చేయలేని చాలా తక్కువ అందరం చేద్దాం, పేరెంట్స్ లేరు, సో మేమిద్దరం కాబట్టి ఇంకొకరికి తోడుగా చేసుకోవడం తప్ప వేరేది లేదు అంతే.
telugu telugu cinema ఇండస్ట్రీ నుంచి అన్నయ్య కానీ మీరు కానీ ఎలాంటి సపోర్ట్ ఆశిస్తున్నారు?
సపోర్ట్ అని ఇంకా అంత మేజర్గా అంత ఎక్స్పెక్టేషన్స్ నాకు లేదండి. అంటే ఆయన మళ్ళీ కోలుకోవాలి, అదే ఫీల్డ్లో మళ్ళీ ఇంట్రెస్ట్గా వచ్చారు ఈ ఫీల్డ్లోకి యాక్టింగ్ కోసం. మళ్ళీ తగ్గిపోయి బయట బయటకు వచ్చి అదే ఫీల్డ్లో మళ్ళీ కంటిన్యూ అయితే చాలు మాకు, అంతే లేదు.
ఓకే
మాకు ఏంటంటే ఇప్పుడు ఆర్థికంగా కొంచెం బాగాలేదు కాబట్టి ట్రీట్మెంట్ కోసం ఏదైనా ఇండస్ట్రీ వాళ్ళని సపోర్ట్ దొరికితే కొంచెం తొందరగా కోలుకుని బయటకు వచ్చేస్తారు అని చిన్న హెల్ప్ తప్ప వేరే ఏదైనా నేను మేజర్గా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు మా మేము.
ఓకే
ఎందుకంటే అదే ఫీల్డ్లో తనకు అవకాశాలు రావాలి, చేసుకుంటారని నేను నమ్మకంగా ముందుకు వెళ్ళిపోతారు. తనకి అదే కాన్ఫిడెంట్ కావాలి కాబట్టి అంతే, అది మెయిన్ సార్, అంతే.
Ramachandra గారు చెప్పారు ఆయన అభిమాన నటుడు, ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు అని చెప్పి ఆయన దాకా వెళ్ళాలని కోరుకుంటున్నారు.
అవునండి,
సో దానికి తర్వాత కార్యాచరణ ఏమైనా సిద్ధం చేసుకున్నారు సార్?
అవును సార్. అంటే మా అది ఐడియా లేదు. ఆయన దగ్గర ఆయన దగ్గరకు వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆయన అన్ని చిన్నప్పటి నుంచి వారికి మా చిరంజీవి గారిని చాలా ఇష్టం అన్నకి, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అది చిన్న రోల్ అందరి వారి సినిమాలో చిన్న రోల్ చేశారు, చిన్న యాక్ట్ చేస్తే ఒక టూ సెకండ్ త్రీ సెకండ్స్ కనిపిస్తారు అంతే తప్ప మేజర్గా ఏమీ లేదు. చాలా ఇష్టం అన్నమాట ఆయన అంటే. బేసికల్గా సహాయం కంటే ఆయన నుంచి నాకు మాకు బ్లెస్సింగ్స్ కావాలి, మా అన్నకి బ్రదర్కి బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటాను నేనైతే పర్సనల్గా. ఎందుకంటే తెలుసు మాకు వారంటే ఎంత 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 ఇష్టం చిరంజీవి గారు అంటే మాకు నాకు తెలుసు కాబట్టి చూసాను. అది అది పోయింది.
అన్నయ్యతో మీరు షూటింగ్ స్పాట్స్కి వెళ్తూ ఉండడం కానీ?
ముందు వెళ్ళానండి వెంకీ సినిమా కానీ కొన్ని మూవీస్కి వెళ్ళాను కానీ తర్వాత తర్వాత నా ప్రొఫెషనల్ లైఫ్ నాకు కుదరక అనేది నేను వెళ్ళలేకపోయాను అంతే.
సరే, రవితేజ గారితో కూడా చాలా సినిమాలు నటించారు.
అన్న
మీ ఫేవరెట్ మూవీ ఏంటి? అలానే రవితేజ గారి సహకారం?
వెంకీ అండి, all time Venky.
Venky.
Yes, Venky.
Okay, Venky cinema.
అన్న చేసిన సినిమాలో వెంకీ నాకు ఇష్టం, గౌతమ్ ఎస్ఎస్సి నాకు ఇష్టం, బాగుంటుంది రెండు ఆ రెండు. అండ్ ప్రేమాయణమా అని ఒక అమెరికన్ అమెరికాలో తీశారు, ఫుల్ లెంత్ మూవీలో ఉంటారు, అదొకటి బాగుంటుంది. సినిమా పెద్దగా రీచ్ అవ్వకపోవచ్చు కానీ బట్ ఈయన యాక్టింగ్ గురించి చెప్తున్నాను. సో ఎంటర్టైన్మెంట్ అంటే గౌతమ్ ఎస్ఎస్సిను వెంకీ ఈ రెండు గుర్తుండిపోతాయి.
ఆఖరిగా తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ నుంచి కానీ ఏపీ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ నుంచి కానీ ఏమన్నా సహాయం ఆశిస్తున్నారా? వాళ్ళకి ఏమన్నా విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారా?
అంటే ఏం లేదు సార్, వాళ్ళందరూ పెద్ద పెద్ద పోస్ట్ అంటే ఏదైనా వర్కౌట్ అయితే మాకు మాకు హెల్ప్ అవుతుందని మా ఆశ, అంతే తప్ప వేరేది లేదు సార్. బట్గా మాకు ఎటువంటి వే అవుట్ లేదు, వెళ్ళే వెళ్ళే వే అవుట్ మాకు లేదనమాట. ఏదైనా ఇండస్ట్రీ నుంచి తెలిసిన వాడు వెళ్ళిపోతే అలా వెళ్ళాలి తప్ప వేరేది లేదు, అంతే. దాని మించి మేజర్ ఎక్స్పీరియన్స్ అయితే లేదు సార్, ఇదైతే క్లియర్ కట్గా నేను చెప్తున్నాను అనమాట.
ఆర్థిక సహాయం కంటే అన్నయ్యకి బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ సార్, నాకు అది కావాలి. అదే సో అది ఉంటే కనుక ఓ ఓ పది మంది మంచిగా తొందరగా బయటపడతారని చిన్న ఆశ, అంతే మేజర్గా అది.
మోరల్ సపోర్టే ముఖ్యం అందరికంటే.
Hundred percent sir. ఈ టైంలో ఇలాంటి బెడ్ పైన ఉన్న పేషెంట్స్కి మనే కదా ఎవరైనా కానీ వాళ్ళకి కావాల్సింది మనోధైర్యం కావాలి. ఇదేంటి డిప్రెషన్లో వెళ్ళకూడదు, మేము ఉన్నామని అందరూ పది మంది చెప్పాలి, చేయగలుగుతారు.
ఎగ్జాక్ట్.
సార్ మెడికల్గా అన్నీ అవుతాయి, గాడ్స్ గ్రేస్ అన్నీ సాయం వస్తుంది.
కానీ అది ఫిజికల్గానే, మెంటల్గా బయటికి రావాలంటే ఈ సాయం అందరూ ఉండాలి. అది అది నేను కోరుకుంటున్నాను అంతే.
ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.
So viewers చూసారు కదా, అది రామచంద్ర గారి హెల్త్ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఆయన ఎట్లా ఉంది. ప్రస్తుతం మంచం నుంచి కూడా లేవలేకపోతున్నారు. ఆయన తమ్ముడే ఆయనకి అన్ని బాగోగులు చూసుకుంటున్నారు. దగ్గరుండి అన్ని సహాయ సహకారాలు కూడా వాళ్ళ తమ్ముడే నారాయణ గారి దగ్గరుండి చేస్తున్నారు రామచంద్ర గారికి. తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కానీ, ఏపీ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కానీ, సినీ పెద్దలు megastar chiranjeevi గారు కావచ్చు, వీళ్ళందరి దృష్టికి వెళ్తే ఆయన్ని ఈ పరిస్థితి నుంచి బయటపడేసే అవకాశం లభిస్తుంది. సో ఇది ఖచ్చితంగా megastar chiranjeevi గారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి రామచంద్ర గారు ఆయన తమ్ముడు కోరుకుంటున్నారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి కానీ, తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ నుంచి కానీ, ఏపీ సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ నుంచి కానీ మోరల్ సపోర్ట్తో పాటు ఆర్థిక సహకారం కూడా రామచంద్ర గారికి అందించాలని కోరుకుంటున్నాం. కెమెరామెన్ రామకృష్ణతో కార్తీక్ కోట, filmibeat Telugu, Hyderabad. ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
చిరంజీవి గారు ఇన్స్పిరేషన్. అందరివాడు సినిమాలో ఒక చిన్న ఒక సీన్లో అంత ట్రావెల్ అయ్యాను, అదొకటే.
ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్ళే ఆలోచన ఉందా sir?
I'm just waiting for it అంతే.
సహాయం కంటే ఆయన నుంచి నాకు మాకు బ్లెస్సింగ్స్ కావాలి మా అన్నకి.
జూనియర్ ఎన్టీఆర్ గారు మీరు ఒకే మూవీతో తెరంగేట్రం చేశారు.
తర్వాత కలిసే నాలుగైదు సార్లు అంత మనిషి నన్ను ఆయనతో పాటు పక్కన.
Ravi Teja గారితో మీరు క్రాక్ సినిమాలో కావచ్చు, వెంకీ సినిమా చాలా ట్రావెల్ ఉంది ఆయనతో, ఆయనతో అనుబంధం ఎలా?